మధ్యాహ్నం దేశ మంత్రివర్యులు, కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారు నిజామాబాద్ పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా రేపు ఆర్మూర్ నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ, అక్కడనే బహిరంగ సభ పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ, ముఖ్యంగా రైతులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన ప్రాంతంలో ముఖ్యంగా పసుపు పండించే రైతుల చిరకాల వాంఛ, ఎన్నో ఏళ్ళ ఒక కృషి, రైతు పాదయాత్రలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు జరిగిన సందర్భంలో ఆ తర్వాత ఎంపీ అరవింద్ గారి చొరవతోని ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు సాక్షాత్తు పసుపు బోర్డుని శాంక్షన్ చేయించడమే కాకుండా ఈ యొక్క పసుపు బోర్డుని మన నిజామాబాద్కే తీసుకురావడం చాలా గర్వకారణం. దాంతోపాటు ఈ యొక్క పసుపు బోర్డుకి చైర్మన్గా మనందరి రైతు బిడ్డ శ్రీ పల్లె గంగారెడ్డి గారిని కూడా నియమించడం మన ప్రాంతానికి చాలా గర్వకారణం. అరవింద్ గారు చెప్పిన మాట ప్రకారం రైతుల కల నెరవేరుస్తూ మనందరికీ అందుబాటులో ఉండే విధంగా సుమారు మన తెలంగాణ ప్రాంతంలో ఒక అరవై డెబ్బై వేల ఎకరాల పంట పండితే మహారాష్ట్ర లాంటి ప్రాంతంలో రెండు లక్షల ఎకరాలు కూడా పసుపు పండుతుంది. సో అటువంటి కన్వీనియంట్ ఉన్నప్పటికీ కూడా మన ప్రాంత ప్రజలందరూ కోరుకున్న కోరికని మనందరికీ కన్వీనియంట్గా ఉండాలని ఈ యొక్క బోర్డుని సాక్షాత్తు మన నిజామాబాద్ పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అందరి మనందరి కలని నిజం చేసిన మన కేంద్ర మంత్రివర్గానికి, నరేంద్ర మోడీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు అరవింద్ గారి పిలుపు మేరకి రేపు అమిత్ షా గారు వీచేస్తున్న సందర్భంగా పట్టణ ప్రజలందరూ, రైతులందరూ కుల బాంధవులందరూ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని మనవి చేస్తూ, ఈ యొక్క కార్యక్రమం రేపు మధ్యాహ్నం ఉంటుంది కాబట్టి మేము ఇక్కడ నుంచి అందరం వార్డ్ వైజ్గా, కుల సంఘాల వైజ్గా బస్సెస్ని ఏర్పాటు చేస్తున్నాం. ఆ బస్సెస్లోనే అందరం నాయకులం, కార్యకర్తలం అందరం వాళ్ళందరితో కలిసికట్టుగా బస్సులోనే వెళ్ళి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తాం. మేము రేపు సమయం ఒంటి గంట ముప్పై నిమిషాల గ్రౌండ్లో ఉంటుంది కాబట్టి మేము ఇక్కడ సుమారు పదకొండు ముప్పై పన్నెండు మధ్యలో ఈ నుంచి అందరం పెద్ద సంఖ్యలో బయలుదేరుతాం. కాబట్టి కార్యకర్తలు, రైతులు, ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గౌరవించి ఈ యొక్క ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాం.
కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు నిజామాబాద్ సెంట్రల్ పసుపు బోర్డు కార్యాలయం ఓపెనింగ్ రా వచ్చేస్తున్నారు. ఈ యొక్క రైతాంగానికి, యావత్ ఆర్మూర్ ప్రాంత రైతాంగానికి కాకుండా దేశంలో ఉన్న మూడు నాలుగు రాష్ట్రాల్లో ఉన్న పసుపు రైతు అందరికీ కూడా ఇది ఒక గర్వకారణం. ఎందుకంటే పసుపు బోర్డు ఏర్పడితే ఏమవుతుందని కొందరు తెలుసు అడుగుతున్నారు. దీనివల్ల ఈ యొక్క ప్రాంతానికి ఫ్యాక్టరీస్ వస్తాయి. అంటే పసుపు బై బై ప్రొడక్ట్స్, అంటే పసుపు ద్వారా కాస్మెటిక్స్ కానీ, ఇంకా వేరే మందుకు సంబంధించిన బై ప్రొడక్ట్స్ కానీ, పసుపు సంబంధించిన టీ ఉంటుంది, మీరు చూసి ఉంటారు. పసుపు సంబంధించిన గ్రీన్ టీ ఎట్లా ఉంటుందో పసుపు కూడా టీ ఉంటుంది, టీ పౌచ్ ఉంటుంది. నేను వేరే నాగాలాండ్లో చూశాను. ఆ రకంగా అనేక బై ప్రొడక్ట్స్ అవి ఈ యొక్క ఫ్యాక్టరీ ద్వారా వాళ్ళు మనకు ప్రొడక్షన్ చేస్తారు. ఈ ఫ్యాక్టరీ రావడం వల్ల కూడా ఈ యొక్క ప్రాంతానికి ఉపాధి కల్పన జరుగుతుంది. ఈ ప్రాంతానికి ఎంతమంది నిరుద్యోగ నిరుద్యోగులు కూడా అక్కడ ఉపాధి కలుగుతుంది. ఈ రకంగా పసుపు బోర్డు ఉపయోగం ఉంటుంది. అలాగే రైతుకు కూడా ఏంటంటే, రైతుకు అంటే ఈ ఫ్యాక్టరీస్కు రా మెటీరియల్ కావాలి కదా. ఏదైతే ఈ ఫ్యాక్టరీస్లో ఈ బై ప్రొడక్ట్స్ రెడీ చేస్తే పసుపు ద్వారా దానికి కుర్కుమిన్ కానీ వీటికి రా మెటీరియల్ కావాలి. అంటే పసుపు డిమాండ్ వస్తుంది, దానివల్ల రైతుకు రేటు ఎక్కువ ఇచ్చుకుంటారు ప్రొడక్ట్, అదొక రా మెటీరియల్. ఈ రకంగా రైతుకు కూడా మంచి రేట్ వస్తుంది. ఈ యొక్క పసుపు బోర్డు సాధించిన అరవింద్ గారికి మరియు చైర్మన్ పలేంకర్ రెడ్డి గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, పాత్రికేయులందరూ కూడా మీ ద్వారా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమానికి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా రేపు వెళ్దామని చెప్పేసి అందరు కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఎంపీ అరవింద్ అరవింద్ అన్న గారు
తెలుసుకుందాం.
మొదటిసారి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో పోటీ చేయడం జరిగిందో వారు బాండ్ పేపర్ రాసి ఖచ్చితంగా పసుపు బోర్డును సాధిస్తాను అని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.
ఒక భగీరథుల్లా ఏదైతే గంగ కోసం భగీరథుడు ఎన్ని రకాలుగా కష్టపడ్డాడో, ఈ తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం కోసం, ప్రధానంగా ఆర్మూర్ నియోజకవర్గం తన పా నిజామాబాద్ పార్లమెంటు కోసం, ఈ తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, దాంట్లో ప్రధానంగా పసుపు రైతులు చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళ సరైనటువంటి గిట్టుబాటు ధర రావట్లేదు, రైతులకు రైతు లేదే రాజ్యం లేదు అనేటువంటి లక్ష్యంతో తాను అహర్నిశలు ఒక భగీరథుల్లా, పట్టు వదలని విక్రమార్కుల్లా అమిత్ షాను, ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను, ఇతన్ని అతన్ని అని కాదు ప్రతి ఒక్కరిని కూడా కలిసి తిరిగి ఆర్మూర్ వదిలేసి, నిజామాబాద్ వదిలేసి ఢిల్లీలోనే ఉండి చివరికి పసుపు బోర్డు సాధించినటువంటి అపి అపర భగీరథుడు మా అన్న అరవింద్ అన్న ఎంపీగా. అంతేకాదు వారితో పాటు వారికి పసుపు బోర్డు చైర్మన్ ఇస్తాం, ఈ తెలంగాణ సంబంధించి, తమిళనాడు సంబంధించి, కర్ణాటక సంబంధించినటువంటి, మహారాష్ట్ర సంబంధించినటువంటి ఎంపీలకు చైర్మన్ ఇస్తాం, పసుపు బోర్డు చైర్మన్ ఇస్తామని చెప్పినా కూడా కాదు కాదు కాదు, తెలంగాణలో ప్రధానంగా నిజామాబాద్లో ఉన్న రైతుకే ఈ యొక్క పసుపు బోర్డు చైర్మన్ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ ఎంపీలను కాదు, చివరిగా మినిస్టర్ మన అమిత్ షా గారు చెప్పారు, ఎంపీ అరవింద్ అన్నಗೆ మీరు చైర్మన్ తీసుకున్నా నాకు నాకు వద్దు, రైతుకే ఇవ్వాలన్న ఒక లక్ష్యంతో రైతాంగం నుంచి వచ్చినటువంటి రైతులకు కష్టం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఒక సీనియర్ నాయకులైనటువంటి పల్లె గంగారెడ్డి గారికి, అంకాపూర్ పల్లె గంగారెడ్డి గారికి ఈ యొక్క పసుపు బోర్డు చైర్మన్ చేయడం మాకే కాదు, ఈ తెలంగాణ ప్రతి రైతుకు భారతీయ జనతా పార్టీకి ఎంతో ఆనందమైనటువంటి విషయం. అంతేకాదు మరి ఇవన్నీ జరిగినాయి, మరి మీ ఆఫీస్ ఎక్కడని అడగడం జరిగింది. మీ ఆ ఆఫీసును సైతం రేపటి రోజు ప్రారంభిస్తున్నటువంటి ఘనత మా యొక్క అరవింద్ అన్న గారిది. కాబట్టి ఈ యొక్క రైతుల సమస్యల పట్ల, రైతాంగ సమస్యల పట్ల, ఈ యొక్క పసుపు బోర్డు సంబంధించినటువంటి పసుపు గిట్టుబాటు ధర రావాలన్న ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మా ఎంపీ అరవింద్ అన్న గారు ఒక రైతు బిడ్డను చైర్మన్ చేయడమే కాకుండా చై ఆ యొక్క కార్యాలయానికి ప్రారంభానికి మన కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా గారు రా రాబోతున్నారు. కాబట్టి ఈ వారు చెప్పింది భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఏదైతే చెప్తాడో అది ఖచ్చితంగా చేస్తాడు, చెప్పని కూడా చేసి చూపిస్తాడానికి అరవింద్ అనే యొక్క మన ఆదర్శం. అలాంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికై రైతులను ఎక్కువ మందిని తీసుకొచ్చి ఈ యొక్క ఈ యొక్క ఇనాగ్రేషన్కు, అదేవిధంగా ఇనాగ్రేషన్ తర్వాత ఏదైతే జరిగే సభ ఉందో ఈ సభలో కూడా రైతులు ఎక్కువ మంది ఉండేటట్టు ప్రయత్నం చేస్తారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా, ఒక రామబంటుగా పని చేస్తారని, ఏ విధంగా అయితే ఒక రైతు తన భూమిలో ఇత్తు ఇత్తి ఆ ఇత్తు పెరిగిన తర్వాత దాన్ని సంరక్షించి అది ఎప్పటిదాకైతే మార్కెట్ రాదో దాన్ని రక్షిస్తాడో, అదేవిధంగా ప్రతి కార్యకర్త మన యొక్క గల్లీలో ఉన్నటువంటి, వార్డులలో ఉన్నటువంటి, బూత్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతును ఆ విధంగా మొబిలైజేషన్ చేసి వాళ్ళకు అర్థం చేయించి ఆ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్లే బాధ్యత మన భుజస్కంధాలపై తీసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ శాఖకు ధన్యవాదాలు చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
పాత్రికేయులకు మరియు బీజేపీ నా కుటుంబ సభ్యులకు నమస్కరిస్తూ, ఒక చరిత్రాత్మకమైన ఘట్టము, గౌరవనీయులు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ వ్యక్తి ఇందూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి సంకల్పం ఏదైతే ఉండేనో పసుపు బోర్డు నేను ఏర్పాటు చేస్తా బాండు రాసిచ్చిండో ఆ సంకల్పం నెరవేరడమే కాకుండా దేశ రాజధాని న్యూఢిల్లీలో ఏర్పాటు చేయవలసిన కార్యాలయాన్ని ఇందూరు జిల్లా నడిబొడ్డులో ఏర్పాటు చేసి ఆ కార్యక్రమానికి ప్రారంభం చేయడానికి వస్తున్న కేంద్ర మంత్రివర్యులు, హోంశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ అమిత్ షా గారు రేపు ఒంటి గంటన్నరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించ ప్రారంభించడానికి, కార్యాలయాన్ని ప్రారంభించడానికి వస్తున్నారు. అందులోగా భాగంగా రైతు మహాసమ్మేళనము నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో పార్లమెంట్ పాలిటెక్నిక్ గ్రౌండ్లో నిర్వహించబడుతుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు సంఘాన్ని, ప్రజా సంఘాలను, రైతులను, అన్ని రాజకీయ పార్టీలను మేము భారతీయ జనతా పార్టీ తరఫున మీరు రేపటి సభకు రండి, ఈ రైతులను ఆశీర్వదించండి.